అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 9. మావయ్య వస్తే కూడా నన్ను అలానే పట్టుకుంటారేంటి సార్ అంటుంది చైత్ర మహేంద్ర గారు బయటకు వెళ్ళిపోయాక. హితేష్ నవ్వుతూ, పట్టుకుంటే ఏమవుతుంది, నేనేమైనా వేరే అమ్మాయితో ఉన్నానా బేబీ అంటాడు. చైత్ర, అలా అనకండి, మీరు నాతో మాత్రమే ఇలా ఉండాలి అంటుంది గారంగా. హితేష్ నవ్వి, అందుకేగా నిన్ను వదలలేదు, అయినా ఇంత అందమైన పెళ్ళాన్ని పక్కనే పెట్టుకుని వేరే వాళ్ళతో ఎందుకుంటాను బేబీ అంటాడు. అంటే నేను అందంగా లేకపోతే నన్ను వదిలేస్తారా, నాతో ఇలా ఉండరా, ప్రేమగా దగ్గరికి రారా అంటుంది చిత్ర. హితేషు, వామ్మో ఒకటేసారి ఇన్ని డౌట్సా అని చిత్ర బుగ్గ మీద ముద్దు పెట్టి, నీలో ఫస్ట్ చూసింది అందాన్ని కాదు బేబీ, నీ అమాయకత్వాన్ని, చిన్నపిల్లలా ఉండే నీ మనసుని. కాబట్టి అనవసరమైన ఆలోచనలు పెట్టుకుని నువ్వు ఫీల్ అవుతూ నన్ను ఫీల్ అయ్యేలా చేయకు బంగారం అని తనకి తినిపిస్తాడు. చిత్ర కొంచెం తినగానే చాలు సార్, కడుపు నిండిపోయింది అంటుంది. హితేషు, ఇదే వద్దని చెప్పానా, నువ్వు తింటేనే కదా స్ట్రాంగ్ అయ్యేది, నా బుజ్జి కదూ, ఇంకొంచెం తినమ్మా అని బుజ్జగించి తినిపిస్తుంటే చిత్ర ఏడ్చేస్తూ, నాన్న కూడా ఇలానే తినిపించేవారు సార్ అంటుంది. హితేషు చిత్ర కళ్ళు తుడుస్తూ, మావయ్యని చూడాలనిపిస్తుందా అని అడుగుతాడు. చిత్ర, ఒకసారి వెళ్ళేసి వద్దామా సార్ ప్లీజ్ అంటుంది. హితేషు, సరే వెళ్దాం, నువ్వు ఫాస్ట్గా తినే అనగానే చిత్ర గబగబా తినేస్తుంది. చిత్ర తినగానే తనని పైకి లేపి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి డోర్ తీసి బయటకు వచ్చి, సారీ డాడ్, చిత్ర తను తింటే సరిగా తినదు కదా, అందుకే అమ్మ చెప్పింది తనకి దగ్గరుండి తినిపించమని అంటూ వచ్చి చైర్లో కూర్చోగానే మహేంద్ర గారు, చిన్నపిల్ల కదరా, కొద్ది రోజులు పోతే తనకే అలవాటు అవుతుంది లేరా అంటారు. హితేష్ ఏదో మాట్లాడేలోపే చిత్ర రూమ్లో నుండి బయటకు వచ్చి, మావయ్య టిఫిన్ చేశారా అని అడుగుతుంది. మహేంద్ర గారు, తిన్నానుమా, నువ్వు బాగా తిన్నావా లేదా, లేదంటే మీ అత్తయ్య మళ్ళీ మాకు తాట తీస్తుంది అంటారు నవ్వుతూ. ఆ మాట వినగానే హితేష్ నవ్వుతూ, ఇవాళ బాగానే తినిందిలే డాడ్ అని, సరే డాడ్, నేను చిత్ర సుదర్శన్ మావయ్య దగ్గరికి వెళ్ళి ఆయన్ని చూసి వస్తాం అంటాడు. చిన్న మీటింగ్ అటెండ్ అవ్వాలి హితు అంటారు మహేంద్ర గారు. ఏదైనా సరే మీరే అటెండ్ అవ్వండి డాడ్, తనకి మావయ్యని చూడాలనిపిస్తుందంట అంటాడు హితేషు. మహేంద్ర గారు సరే వెళ్ళిరండి అనగానే హితేషు, వెళ్దాం రా క్రయింగ్ బేబీ అని తనని తీసుకుని బయటకు వెళ్తాడు. హితేష్ వెళ్ళిపోయిన తర్వాత ప్రసాద్, సార్ ఈ డీలు హితేష్ సార్ మాట్లాడాలి కదా అంటాడు. మహేంద్ర గారు, మాకు ఈ డీల్స్ కంటే కోడల సంతోషం ముఖ్యం ప్రసాద్. తన మొహంలో కనిపించే నవ్వు చూసిన తర్వాత మా వాడి కళ్ళల్లో కనిపించే ఆనందం ముఖ్యం. మా వాడి జీవితంలో రంగులు నింపిందయ్యా నా బంగారు తల్లి, అందుకే తన తర్వాతనే మాకేదైనా అనేసి నేను చూసుకుంటాలే కానీ దాని గురించి నువ్వేం కంగారు పడకు అంటారు నవ్వుతూ. హితేషు చిత్ర ఇద్దరూ కలిసి భాస్కర్ గారింటికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి అన్విక ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. అన్విక రూమ్లో నుండి బయటకు రాగానే హితేష్ వాళ్ళని చూసి, చిత్ర ఇప్పుడేనా రావడం అని, అరే హితు ఏంట్రా నన్ను బాగా మిస్ అయ్యావా, ఇందాక కాల్ మాట్లాడావు అప్పుడే ఇంటికి వచ్చేసావు ఏంటి సంగతి అంటూ కన్ను కొడుతుంది అన్విక. హితేష్ నవ్వి, చాలేవే నువ్వు ఇలా పిచ్చి పిచ్చిగా వాగావే అనుకో నా క్రయింగ్ బేబీ ట్యాప్ తిప్పేస్తుంది అంటాడు. చిత్ర హితేష్ చేతిని గట్టిగా పట్టుకుని వాళ్ళిద్దరి వైపు మార్చి మార్చి చూస్తుంటే హితేష్ అన్విక వైపు చూసి కళ్ళతోనే చిత్రను చూపించి సైగ చేస్తాడు. అన్విక నవ్వుకుని, ఇంటికి అన్నిసార్లు వచ్చినా ఇంకా కొత్త అన్నట్లు భయపడుతూ ఉంటావేంటి చిత్ర అని హితేష్ వైపు తిరిగి, నువ్వైనా ఏంట్రా తన్ని ఫ్రీగా వదలకుండా ఎప్పుడు ఇలా అంటి పెట్టుకునే ఉంటుంటావు, నువ్వు ఇలా ఉంటే తను ఎప్పుడు ధైర్యంగా మాతో కలిసేది అని చిత్ర చేయి పట్టుకుని మనం లోపలికి వెళ్దాం రా అనగానే చిత్ర అన్విక కడుపు మీద చెయ్యి పెట్టి, ఎన్నో మంతక్క లోపల బేబీ బాగుందా అని కళ్ళల్లో మెరుపుతో అడుగుతుంటే అన్విక హితేష్ వైపు చూసి, ఇప్పుడు 7th month Chitra, baby బాగుంది, ఇంకో 2 మంత్స్లో మన చేతుల్లోకి వస్తుంది అని చెప్తుంది. చిత్ర సంతోషంగా, అప్పుడు నేను బేబీని ఎత్తుకోవచ్చా అక్క అని అంటుంది. అన్విక, హా ఫస్ట్ నువ్వే తీసుకో అంటుంది. చిత్ర thanks అక్క అని హితేష్ వైపు తిరిగి సంతోషంగా, సార్ నేను ఇంకో 2 మంత్స్లో చిన్న బేబీని ఎత్తుకోవచ్చంట, అది కూడా ఫస్ట్ నేనే, బేబీ కోసం మనం ఏమైనా తీసుకుందామా అని అడుగుతుంటే హితేష్ చిత్రను దగ్గర తీసుకుని, నీ ఇష్టం రా, నువ్వు ఎప్పుడు వెళ్దామంటే అప్పుడే వెళ్దాం అనగానే, నాన్నను చూడగానే వెళ్దామా సార్ అంటుంది చిత్ర. అన్విక, అంటే ఇప్పుడు పెద్దనాన్న కోసం వచ్చారా, నా కోసం రాలేదా అని అలిగి, పోరా మీకంటే ఆ శివాంశ్ గాడే మేలు, అప్పుడప్పుడు నన్ను చూడ్డానికైనా వస్తాడు అని అలిగినట్లు అనగానే చిత్ర వెంటనే, అయ్యో ఫీల్ అవ్వకక్క, నేనే నాన్నను చూడాలని ఉందని సార్ని తీసుకొచ్చాను, ఇందులో ఆయన తప్పేమీ లేదు అంటుంది చిన్నగా. అన్విక నవ్వుతూ, మీ ఆయన్ని నేనేమీ అనడం లేదులే చిత్ర, పెదనాన్న నీరసంగా ఉందని రూమ్లో పడుకుని ఉన్నారా, వెళ్ళి చూడు అంటుంది. నాన్నకేమైందక్క, ఏమైనా ప్రాబ్లం అయ్యిందా అని కంగారు పడి కళ్ళల్లో కన్నీళ్లు రాగానే అన్విక తనను పట్టుకుని, కంగారు పడకు చిత్ర, నిన్ననే కీమో ఎక్కించారు కదా, అందుకే నీరసం అంతే అంటుంది. హితేష్ చిత్ర కళ్ళల్లో కన్నీళ్లు తుడుస్తూ, ట్రీట్మెంట్ జరుగుతుంది కదా బేబీ, కీమోథెరపీ అయిన తర్వాత ఒక 4 డేస్ వరకు చాలా నీరసంగా ఉంటుంది కదా అంటాడు. చిత్ర బాధగా, నిజంగా అంతేనా అంటుంది. హితేష్, నిజంగా నిజం, కావాలంటే నువ్వే మామయ్యను అడుగు అని అన్వి, నువ్వు ఆఫీస్కి వెళ్తున్నట్లున్నావుగా, నువ్వెళ్ళు, మేము కాసేపు ఉండి వెళ్ళిపోతాం అంటాడు. అన్విక, అదేం కుదరదు, ఈవినింగ్ వరకు ఉండి వెళ్ళాల్సిందే. ఆఫీస్ అంటావా, డాడీ రావద్దంటున్నా నేనే వెళ్తున్నా, అలాంటిది ఇప్పుడు నేనే రాను అనగానే హ్యాపీగా వర్క్ అంతా డాడీనే చూసుకుంటాడు అని నవ్వుతుంది. హితేష్ అది కాదే అంటుండగానే శివాంశు వస్తూ, అరే వీళ్ళు కూడా ఇక్కడే ఉన్నారా, what a surprise అనడంతో అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. అన్విక, రే నువ్వేంట్రా ఇక్కడ, సండే వస్తానన్నావు కదా అంటుంది. శివాంశు వాళ్ళ దగ్గరకు వచ్చి, జాను అత్తయ్య దగ్గర ఇక్కడే ఉంది కదే, తనని తీసుకెళ్ళడానికని వచ్చాను, తీరా వచ్చాక ఎలాగో సండే అందరం మీట్ అవుతాం కదా, అప్పుడు వస్తానులే అంది. ప్రెగ్నెన్సీ టైంలో ఇన్ని మూడ్ స్వింగ్స్ ఏంటే బాబు, నీకు కూడా అలానే ఉంటుందా, పాపం ఆద్విక్ కూడా నాలానే సఫర్ అవుతున్నాడా అంటాడు. చిత్ర హితేష్ వైపు చూసి, సార్ నేను వెళ్ళనా అని అడుగుతుంది చిన్నగా. మావయ్య రూమ్ తెలుసుగా అంటాడు హితేష్. చిత్ర అని వెళ్తుంటే హితేష్ వెళ్ళే చిత్ర చేయి పట్టుకుని, శివ్ మీరు మాట్లాడుతూ ఉండండి, ఒక్క 5 మినిట్స్లో వచ్చేస్తా అని చెప్పేసి చిత్రతో పాటు వెళ్తాడు. శివాంశు అన్వికతో, వీడిలో ఇంత చేంజ్ నేను అసలు నమ్మలేకపోతున్నానే అంటాడు. అన్విక, చిత్రను వదిలి ఉండడమే లేదురా, ఆఫీస్ టైమింగ్స్లో ఒకటే దూరంగా ఉంటున్నాడు, అది కూడా ఫిజికల్గా, బట్ మెంటల్గా కాదు. ఎంత బిజీగా ఉన్నా తనతో వీడియో కాల్స్ ఫోన్ కాల్స్ మాట్లాడుతూనే ఉంటాడంట. అంకుల్ మొన్న నవ్వుతూ చెప్తున్నారు. ఈరోజు మార్నింగ్ ఏమైందో తెలుసా అని చిత్ర మార్నింగ్ ఏడ్చిన విషయం చెప్పగానే శివాంశు నవ్వుతూ, వాడికి తనంటే చాలా ఇష్టం అన్వి, అందుకే అంత అపురూపంగా చూసుకుంటున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఈ బాండింగ్ స్ట్రాంగ్ అయ్యి వాళ్ళ లైఫ్ని స్టార్ట్ చేస్తే బాగుంటుంది అంటాడు. హితు ఈ విషయంలో మాత్రం చాలా క్లారిటీగా ఉన్నాడురా అని అన్విక అంటూ ఉండగానే హితేష్ వచ్చి, సారీరా, చిత్ర మామయ్యని అలా చూస్తే ఎమోషనల్ అవుతుంది, ఆ టైంలో నేను పక్కన లేకుంటే అస్సలు కంట్రోల్ అవ్వదు, అందుకే తన పక్కన ఉండాలని వెళ్ళాను.
శ్రీనికి ఎలా ఉంది, తన హెల్త్ అంతా ఓకేనా అని అడుగుతాడు. శివాంశ్ నవ్వి, అంతా ఓకేరా, రేపు మంత్లీ చెకప్కి వెళ్ళాలి, అన్విక ఇక్కడుందని తెలిసి వచ్చాను అంటాడు. డాడ్ నన్ను బాగా మిస్ అవుతున్నాడని అత్త చెప్పింది, అందుకే ఒక 10 days ఉండమని పంపింది అంటుంది అన్విక. ఆద్విక్ ఎక్కడా అంటాడు హితేషు. నిన్న నైట్ ఇక్కడే ఉన్నాడు, మార్నింగ్ ఇక్కడి నుండే ఆఫీస్కి వెళ్ళాడని చెప్తుంది అన్విక. శివ చిత్ర ఎలా ఉంటుందిరా, మీ మధ్య అంతా ఓకేనా అంటాడు హితేష్ని. హితేష్ నవ్వుతూ, అదెందుకు చెప్తావులేరా, దాని ప్రేమ మొత్తం నా మీదే చూపించేస్తుంది. నేను ఎలా తయారయ్యానంటే అది కంటి ముందర కొద్దిసేపు కనిపించకపోతే నాకు పిచ్చి పడుతుందిరా, అందుకే అది ఆఫీస్కి వచ్చేలా నేనే చేసుకున్నా. నేను దూరంగా ఉన్నా తను తట్టుకోలేకపోతుంది, నేను ఎక్కడ తను దూరం అవుతాను అని భయపడి పిచ్చిది దగ్గర అవ్వమని ఫోర్స్ చేస్తుందిరా అంటాడు. తన భయం పోగొట్టేలా తన్నే ట్రీట్ చేయరా, తను అడిగినట్టు ట్రై చేయి అంటాడు శివాంశు. హితేషు, తను ఇంకా దానికి రెడీగా లేదురా, దానికి చాలా టైం పడుతుంది, దాన్ని చెప్తే అది అర్థం చేసుకునే స్టేజ్లో లేదు, ఏమన్నా అంటే ఏడుస్తుంది అంటాడు హితేషు. శివాంశు, జాగ్రత్త, నీ కోపం తన మీద చూపించి భయపెట్టకు అంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన చిత్ర, సార్ నా మీద ఎప్పుడూ కోపంగా ఉండరన్నయ్య, ఏం చెప్పినా చాలా ప్రేమగా చెప్తారు అంటూ హితేష్ పక్కన నిల్చుంటుంది. హితేష్ చిత్రను చూసి, మామ ఏం చేస్తున్నారు బేబీ అని అడుగుతాడు. నిద్రపోతున్నారు సార్ అంటుంది చిత్ర. హితేష్, అన్వి కాస్త వాటర్ తీసుకురా అని చెప్పగానే అన్విక హా తెస్తారా అని కిచెన్లోకి వెళ్తుంది. హితేష్ చిత్ర చేపట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకుని, నిన్ను ఏడవద్దు అన్నా కదా, అయినా ఎందుకు ఏడ్చావు బేబీ, నువ్వు ఏడిస్తే మామయ్య ఫీల్ అవుతారు, తర్వాత ఆయన హెల్త్ డిస్టర్బ్ అవుతుంది, అది నీకు ఇష్టమా అని లాలన్గా చెప్తుంటే శివాంశు వాళ్ళిద్దరినీ చూస్తూ మనసులో, అసలు ఎలా కుదిరిందిరా మీ మధ్య ఈ ప్రేమ, ఇంత అమాయకంగా ఉండే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, తను అంత చిన్నపిల్లల అమాయకంగా ఉంటే కొంచెం కూడా విసుక్కోకుండా ప్రతీదీ తనని బుజ్జగించి లాలించి చెప్తున్నావు, నీ ప్లేస్లో వేరే ఎవరన్నా ఇలా అస్సలు చేయలేరు తెలుసా అనుకుని హితేష్ గురించి గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.